Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
నిదురించి కను పాప కరువైన కనులెందుకో. ఏంటి దుమ్ము?
హాలు తుడుతున్నాను బాబు.
అవతలకు వెళ్ళి దులుపుకో, చూడలేక చస్తున్నాను.
ఆ సూపే కనపడదు, చూడలేక సత్తనానంటాడేటి?
అదే చూపులేక చస్తున్నాను అంటున్నాను. అవతలకు వెళ్ళి దులుపుకో. పో పో. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే. ఆ రజనీకర మోహన బింబము కొలనులోని నవకమల దళంబులు నీ నయనంబుల. చేతికేదో మెత్తగా తగిలిందేమిటి? నీ అబ్బా, చిన్నపిల్లాన్ని చేసి ఆటలాడతావా మామా?
అమెరికా డ్రైవర్ బాగుందా? నేను దొరుకుతాను. కూర్చో.
కుర్రాడు చూస్తాడని.
పైనున్న కూతుర్నే 10 ఏళ్ల నుంచి మోసం చేసి ఈ సెటప్ లాగించేస్తున్నావు. గుడ్డి ఏదో ఈడేం చేస్తా?
ఇక్కడెక్కడో తింగరి జంగురు పిల్లి చప్పుడు వచ్చుచున్నదే.
జంగుల పిల్లి కాదు బాబు, కుక్క.
ఊర కుక్క, పిచ్చి కుక్క,
చిత్తకార్తీ కుక్క.
చిత్తకార్తె కుక్క. మరి మొరగదే?
అలవాటు పడ్డ కుక్క కదా బాబు, మొరగదు.
ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే కనపడ్డ కుక్కలల్లా చెడగొడుతుంది. ఔ ఔ సౌండును బట్టి కొడతా. ఔ ఔ ఏహే, నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. జంకి చక జంకి చక జంకి చక జై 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 జంకి చక. ఎక్కడ ఎక్కడ ఆ కుక్క? ఏహే, ఎక్కడ కుక్క? ఏహే, మొరగదే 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 మొరగమంటుంటే మొరగవే. పిచ్చి కుక్క, గజ్జి కుక్క. ఏహే,
ఏంటండి
మీ నాన్న కుక్కని తరిమాను.
ఈ గుడ్డి వేషం ఇంకా ఎన్నాళ్ళండి?
చూస్తుంటే ఈ ప్రపంచంలోని నిజాలన్నీ ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి. మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుడ్డి కళ్ళకే కనపడతాయి. ఓ సారీ, ఎమోషన్ లో కొంచెం ఓవర్ అయ్యాను. ఈ కర్ర పట్టుకో. నీ జిలుగు బయట నీడలో.
ఏంటి నాన్న ఇది?
పిట్టలు దొరికి రెట్టల దూపం వేస్తున్నాను.
ఎందుకు?
నిజంగా గుడ్డోడా లేక యాక్టింగ్ చేస్తున్నాడా తేల్చుకుందామని.
ఏంటి అల్లుడు గారు రూపాయలు తెగ జోరుగా లెక్కెడేస్తున్నారు, సూపు దారిలో పడిపోయినట్టుంది.
లేదు మావయ్య, ఇందులో వందలెన్ని ఉన్నాయి, యాభైలెన్ని ఉన్నాయి, పదులెన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను. మీరైనా చూసి పెట్టండి.
అలాగే.
రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు.
ఏ ఆడికి కొలిపోయా?
లేదు మావయ్య, నా చూపు ఎలా పోయింది అని అడిగాడు. మా మావయ్య డోరు బాంబు.
మన విషయాలు బయటతో మాట్లాడితే బాగోదయ్యా. నువ్వు బయట, ముందు నువ్వు బయట.
జాలి లేని బ్రహ్మయ్యా, జాలి తలచవేమయ్యా, తప్పులేమి చేశాను, కనులు రెండు కాల్చావు.
కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. ఇదిగో చిల్లీ చికెన్ బోన్లెస్, నీకోసమే తిను, బోన్లెస్.
ఈ బ్లైండ్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్యా, నువ్వే తిను.
లేదు లేదు, నీకోసమే వేడి వేడిగా తెచ్చాను, గరం గరం. కావో కావో అద్దిరిపోద్ది.
నువ్వు తిన్నా అద్దిరిపోతుంది.
నీకోసం స్పెషల్గా వేయించి తీసుకొచ్చాను, తిను.
నేను తిననుగా.
కొంప తీసిది ఏమైనా నిప్పుల్లాగా ఏమైనా కనపడుతుంది ఏంటి?
నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య.
అమ్మాయి, నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను.
స్వామి శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప.
ఇదేంటిది? ఏమైంది నీకు?
నేను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య. నీచు తినరాదు, నా బదులుగా నువ్వే మెక్కు, లోపలికి కుక్కు.
మెంటలుగా వేసిన మాల లెక్కలోకి రాదు, నువ్వు తినాల్సిందే.
వద్దు మావయ్య, వద్దు మావయ్య.
తిను తిను.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యో,
ఏం జరిగింది మావయ్య? ఎవరైనా పరమపదించారా? కన్నులు కన్నులతో కళ్ళపడితే ఆ కళ్ళలకు ఫలమేమి?
కలలే
ఆ కళ్ళలో నీవే కన్నపడితే.
నీ కనపడదు కదా, ఆపే.
ఏంటి సీమ టపాకాయలు?
నీ కళ్ళు కనపడవు కదా నాయన, టపాకాయలు అంటున్నావేటి?
శ్వాసను బట్టి కనిపెట్టా. అయినా ఈ రోజు దీపావళి కాదు కదా, టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు?
ఇవి టపాకాయలు కావమ్మా, పొట్లకాయలు. నీకోసం పోపెడదామని స్పెషల్ గా తీసుకొచ్చే.
ఓ అబ్బో,
డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం, డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం, బాజాలతో భజంద్రీలతో పందిట్లో పెళ్ళి జరిపిస్తే.
ఏమిటో జరుగుతున్నది?
శంకు చక్రాలు పెట్టి నీకు దిష్టి తీస్తున్నాను నాయన.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? వెలిగించండి. లంకా దహనమునకు నాంది.
ఏంటి నాన్న, ఏంటిది?
అసలు విషయం తేల్చడానికి. ఇంకా గుడ్డోడి నాటకాడుతూ అక్కడే కూర్చున్నాడు అనుకో, పేల్చేస్తాడు. అమ్మో నరిసి లేచిపోయాడు అనుకో, గుడ్డోడు కాదని వెళ్ళిపోద్ది. రెండు మన చేతిలోనే ఉన్నాయి. వెలిగించుకొస్తా, వెలిగించుకొస్తా, వెలిగించుకొస్తా. ఏడీడు ఏమైపోయాడు? ఎక్కేసాడా? ఏడీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? తుర్రుమన్నాడు. ఇవన్నీ ఇక్కడ పేరు చేసి పారిపోయాడంటే ఇంకా ఆడుకుంటాడేటి? కాదు, రాని రమ్మను, చించుబుడ్డి మింగించంటిస్తా. నిన్నే ఓ బాంబు కింద తయారు చేసి కింద నుంచి ఒత్తంటిస్తే ఊరంతా పేరిపోతుందిరా. అమ్మో అమ్మో
నాన్న,
నాన్న కాదు, ఈ హడావుడిలో నగలు బయట పెట్టించాను. వెళ్ళు, శోధించి సాధించి వీరనారి
అమ్మో, ఇల్లు అడ్డుపోయింది. కొమ్మలాంటి దరిద్రుడు. అమ్మో అయ్య బాబోయ్, అమ్మో
నాన్న, కొంప అంటుపోతే అంటుపోయింది, ఇంట్లో విలువైన వస్తువులన్నీ తెచ్చే నాన్న.
ఇరవై వస్తున్నా ఇస్తున్నాను. అమ్మో అయ్య బాబోయ్, వద్దు వద్దు.
ఇటుకోండి మామయ్య, మామ ఇటు. ఇదిగో దేవుడి నగలు, ఇదిగో మనుషుల్లో దొంగ. విడుదల చేయండి గోవిందురు.
నా హృదయములో నిదురించే కను పాప కరువైన కనులెందుకో.
ఏంటి దుమ్ము?
హాలు తుడుతున్నాను బాబు.
అవతలకు వెళ్ళి దులుపుకో, చూడలేక చస్తున్నాను.
ఆ సూపే కనపడదు, చూడలేక సత్తనానంటాడేటి?
అదే చూపులేక చస్తున్నాను అంటున్నాను. అవతలకు వెళ్ళి దులుపుకో. పో పో.
ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే. ఆ రజనీకర మోహన బింబము కొలనులోని నవకమల దళంబులు నీ నయనంబుల. చేతికేదో మెత్తగా తగిలిందేమిటి?
నీ అబ్బా, చిన్నపిల్లాన్ని చేసి ఆటలాడతావా మామా?
అమెరికా డ్రైవర్ బాగుందా? నేను దొరుకుతాను. కూర్చో.
కుర్రాడు చూస్తాడని.
కన్నున్న కూతుర్నే 10 ఏళ్ల నుంచి మోసం చేసి ఈ సెటప్ లాగించేస్తున్నావు. గుడ్డి ఏదో ఇడేం చేస్తా?
ఇక్కడెక్కడో తింగరి జంగురు పిల్లి చప్పుడు వచ్చుచున్నదే.
జంగుల పిల్లి కాదు బాబు, కుక్క.
ఊర కుక్క, పిచ్చి కుక్క,
చిత్తకార్తీ కుక్క.
చిత్తకార్తె కుక్క. మరి మొరగదే?
అలవాటు పడ్డ కుక్క కదా బాబు, మొరగదు.
ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే కనపడ్డ కుక్కలల్లా చెడగొడుతుంది. సౌండును బట్టి కొడతా. ఏహే, నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. జంకి చక జంకి చక జంకి చక జై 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 జంకి చక. ఎక్కడ ఎక్కడ ఆ కుక్క? ఏహే, ఎక్కడ కుక్క? ఏహే, మొరగదే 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 మొరగమంటుంటే మొరగవే. పిచ్చి కుక్క, గజ్జి కుక్క. ఏహే,
ఏంటండి
మీ నాన్న కుక్కని తరిమాను.
ఈ గుడ్డి వేషం ఇంకా ఎన్నాళ్ళండి?
చూస్తుంటే ఈ ప్రపంచంలోని నిజాలన్నీ ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి. మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుడ్డి కళ్ళకే కనపడతాయి. ఓ సారీ, ఎమోషన్ లో కొంచెం ఓవర్ అయ్యాను. ఈ కర్ర పట్టుకు.
నీ జిలుగు బయట నీడలో.
ఏంటి నాన్న ఇది?
పిట్టలు దొరికి రెట్టల దూపం వేస్తున్నాను.
ఎందుకు?
నిజంగా గుడ్డోడా లేక యాక్టింగ్ చేస్తున్నాడా తేల్చుకుందామని. ఏంటి అల్లుడు గారు రూపాయలు తెగ జోరుగా లెక్కెడేస్తున్నారు, సూపు దారిలో పడిపోయినట్టుంది.
లేదు మావయ్యా, ఇందులో వందలెన్ని ఉన్నాయి, యాభైలెన్ని ఉన్నాయి, పదులెన్ని ఉన్నాయి తెలియక కొట్టుమిట్టాడుతున్నాను. మీరైనా చూసి పెట్టండి.
అలాగే.
రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు.
ఏ ఆడికి కొలిపోయా?
లేదు మావయ్య, నా చూపు ఎలా పోయింది అని అడిగాడు. మా మావయ్య డోరు బాంబు.
మన విషయాలు బయటతో మాట్లాడితే బాగోదయ్యా. నువ్వు బయట, ముందు నువ్వు బయట.
జాలి లేని బ్రహ్మయ్యా, జాలి తలచవేమయ్యా, తప్పులేమి చేశాను, కనులు రెండు కాల్చావు.
కనులు లేవని నీవు కలత పడవలదు, నా కనులు నీవిగా చేసుకొని చూడు. ఇదిగో చిల్లీ చికెన్ బోన్లెస్, నీకోసమే తిను, బోన్లెస్.
ఈ బ్లైండ్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్య? నువ్వే తిను.
లేదు లేదు, నీకోసమే వేడి వేడిగా తెచ్చాను. గరం గరం కావో కావో అద్దిరిపోద్ది.
నువ్వు తిన్నా అద్దిరిపోతుంది.
నీకోసం స్పెషల్ గా వేయించి తీసుకొచ్చాను, తిను.
నేను తిననుగా.
కొంప తీసిది ఏమైనా నిప్పుల్లాగా ఏమైనా కనపడుతుంది ఏంటి?
నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య.
అమ్మాయి, నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను.
స్వామి శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప.
ఇదేంటిది? ఏమైంది నీకు?
నేను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య. నీచు తినరాదు, నా బదులుగా నువ్వే మెక్కు, లోపలికి కుక్కు.
మెంటలుగా వేసిన మాల లెక్కలోకి రాదు, నువ్వు తినాల్సిందే.
వద్దు మావయ్య, వద్దు మావయ్య.
తిను తిను.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యో!
ఏం జరిగింది మావయ్య? ఎవరైనా పరమపదించారా? కన్నులు కన్నులతో కళ్ళ పడితే ఆ కళ్ళలకు ఫలమేమి?
కలలే
ఆ కళ్ళలో నీవే కన్నపడితే.
నీ కనపడదు కదా, ఆపే.
ఏంటి సీమ టపాకాయలు?
నీ కళ్ళు కనపడవు కదా నాయన, టపాకాయలు అంటున్నావేటి?
శ్వాసను బట్టి కనిపెట్టా. అయినా ఈ రోజు దీపావళి కాదు కదా, టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు?
ఇవి టపాకాయలు కావమ్మా, పొట్లకాయలు. నీకోసం పోపెడదామని స్పెషల్ గా తీసుకొచ్చే.
ఓ అబ్బో,
డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం, డివ్వి డివ్వి డివ్విట్టం నువ్వంటేనే నాకిష్టం. బాజాలతో భజంద్రీలతో పందిట్లో పెళ్లి జరిపిస్తే.
ఏమిటో జరుగుతున్నది?
శంకు చక్రాలు పెట్టి నీకు దిష్టి తీస్తున్నాను నాయన.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? వెలిగించండి. లంకా దహనమునకు నాంది.